కొంగు చాపి అడుగుతున్నాం, మీ ఆడబిడ్డలను అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి అంటూ ఓవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది. రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద హత్య చేయించిన అవి అవినాష్ రెడ్డి ఇంకోవైపు నిలబడ్డాడు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలా, అవినాష్ రెడ్డి కావాలా తేల్చుకోండి అని పీసీసీ అధ్యక్షురాలు కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిల పులివెందుల నియోజకవర్గ ప్రజలను కోరారు. ఓవైపు న్యాయ న్యాయం ధర్మం, ఇంకోవైపు అధికారం, డబ్బు ఉన్నాయన్నారు. కడప నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న షర్మిల న్యాయయాత్ర పేరిట ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా సొంతగడ్డ పులివెందుల నియోజకవర్గం పరిధిలోని వేంపల్లె, వేముల లింగాల, సింహాద్రిపురం, పులివెందుల్లో ఆమె బస్సు యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పులివెందుల్లో ఆమె మాట్లాడుతూ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. పులివెందులలోని వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద బహిరంగ సభకు మేము వస్తున్నామని చెప్పి లైట్లు తీసేశారట. లైట్లు లేవంటే జగన్ ఫెయిల్ అయినట్లే, లైట్లు కావాలని తీసేశారు అంటే అవినాష్కు భయం పట్టుకున్నట్లు అని వ్యాఖ్యానించారు.
కొంగు చాచి అడుగుతున్నాం, కొంగు చాచి అడుగుతున్నాం, మీ ఆడబిడ్డలు అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి బిడ్డ అడుగుతుంది, వివేకానంద రెడ్డి బిడ్డ అడుగుతుంది. మా కొంగు చాచి అడుగుతున్నాం, న్యాయం చేయండి, న్యాయం చేయండి. మీరే నిర్ణేతలు, మీరే నిర్ణేతలు. ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని వివేకానంద రెడ్డి గారి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు. మీకు ఎంపీగా ఎవరు కావాలో, రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు తేల్చుకోండి. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది, పులి కడుపున పులే పుడుతుంది. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ ఎవ్వరికీ భయపడేది కాదు. అలాగే అన్యాయం జరుగుతుంటే సహించేది కూడా కాదు. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఒక హంతకుణ్ణి మళ్ళీ గెలిపించకుండా, ఒక హంతకుడు మళ్ళీ చట్టసభలకు వెళ్ళకూడదని ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ నిలబడింది. మీ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీరే నిర్ణేతలు. ఈరోజు ఈ రోజుటికి నాలుగు రోజులైంది కడప ఎంపీగా నేను నిలబడుతున్నాను అని నేను కడప పార్లమెంటు స్థానంలో తిరగబట్టి నాలుగే రోజులైంది. నాలుగు రోజులు అయిందో లేదో ఈ రోజు వచ్చిన వార్త అవినాష్ రెడ్డి గారిని